Welcome to Kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఈయన ఇప్పుడు ఢిల్లీ వేదికగా ఒక సమరం చేయాలనుకుంటున్నారు. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కడం ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి వార్తలన్నిటితో పాటుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, ఇక మిగతా పొలిటికల్ లీడర్స్ అందరికి సంబంధించి కూడా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తుంది మా kirak tv. ఇక ఢిల్లీ వేదికగా ఏపీ సమరం అంటూ కూడా అంటే జగన్మోహన్ రెడ్డి అన్ని పార్టీలు కూడా ఆహ్వానం అందజేస్తున్నారు. ఏంటి, ఎందుకు అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, పూర్తిగా చూడండి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఏవైతే దాడులు కావచ్చు, హత్యలు కావచ్చు, హింసాత్మకమైనటువంటి ఘటనలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఇప్పుడు హాట్ టాపిక్గా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా రాజకీయ కక్షలే అంటూ కూడా వైసీపీ ఆరోపిస్తుంది. ఇదే అంశం పైనకి సంబంధించి కూటమి సర్కారు కూడా వైసీపీకి అంటే కూటమి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి గారు అంటే టీడీపీ అంటే కూటమి వర్సెస్ వైసీపీ పార్టీగా ఇద్దరి మధ్య కూడా ఒక వారైతే ముదిరి పాకాన పడుతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 36 రాజకీయ హత్యలు జరిగాయని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఆరోపిస్తున్నారు. ఈ హత్యలు అంటే ఈ మేరకు హత్యలు, దాడుల పైన కూడా గవర్నర్ సైతం ఫిర్యాదు చేశారు. గతంలో ఎన్నడూ లేనంతగా రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా క్షీణించాయని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఇటీవల వినుకొండలో జరిగినటువంటి రషీద్ అనే యువకుడి హత్యకు సంబంధించి కూడా ఆ ఘటనకు సంబంధించి పుంగనూరు ఎంపీ మిథున్ రెడ్డి పైన కూడా రాళ్లదాడి, ఇతర సంఘటనలకు సంబంధించి కూడా జగన్ గవర్నర్కు వివరించారు. ఆయా ఘటనలకు సంబంధించినటువంటి ఫోటోలు కావచ్చు, వీడియోలను కూడా గవర్నర్కి అందజేశారు. రాష్ట్రంలో దెబ్బతిన్నటువంటి ల్యాండ్ అంటే లా అండ్ ఆర్డర్, అటు ల్యాండ్కి సంబంధించి కూడా మనం చూసాం. అలాగే లా అండ్ ఆర్డర్ దాన్ని పూర్తిగా మనం పునరుద్ధరించేందుకు కూడా గవర్నర్ చర్యలు తీసుకోవాలంటూ కూడా కోరారు. దీంతో పాటుగా ఢిల్లీ వేదికగా కూడా పోరాటం చేసేందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు సిద్ధమవుతున్నారు. రాష్ట్రంలో జరిగినటువంటి ఏవైతే హత్యలు, దాడులు ఏవైతే ఉన్నాయో ఈ గలం విప్పినట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు అనమాట. అయితే దేశ రాజకీయాలు మొత్తం కూడా మనం ఎక్కువగా ఢిల్లీలో ఎక్కువ జరుగుతూ ఉంటాయి కాబట్టి దేశ రాజధానికి సంబంధించినటువంటి అక్కడ దేశ రాజధానిలోనే ఈ పోరాటం చేయాలని కూడా దానికి అందరూ కూడా భాగస్వామ్యం అవ్వాలని కూడా విపక్షాలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆహ్వానం అయితే ఇచ్చారు. అయితే ఎంతమంది వస్తారు ఏంటి అనేది కూడా ఇక్కడ మనం చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే అది ఇప్పుడు అది చర్చనీయాంశంగా మారిపోయిందని చెప్పుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో టీడీపీ ప్రభుత్వం అంటే టీడీపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం హయాంలో తమ పార్టీ క్యాడర్ నేతలపైన జరుగుతున్నటువంటి దాడులను నిరసిస్తూ జూలై 24వ తేదీన న్యూఢిల్లీలో పార్టీ నిర్వహించినటువంటి నిరసన కార్యక్రమంలో పాల్గొనాలనేది కూడా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రాజకీయ పార్టీలకైతే ఆహ్వానించారు. దేశ రాజధానిలో నిరసన నిర్వహించడం ద్వారా కూడా గత 45 రోజుల్లో రాష్ట్రంలో జరిగినటువంటి విపత్కర పరిస్థితులు ఏవైతే ఉన్నాయో దేశంలో ముందు అంటే మన దేశంలో మొదటగా దీన్ని ఎక్కడ కూడా పబ్లిసిటీలో ఒక రకంగా చెప్పాలంటే ఒక వార్తని బాగా పబ్లిసిటీ చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు కొంత దిట్ట అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే స్కిల్ డెవలప్మెంట్లో చంద్రబాబు నాయుడు అరెస్ట్కి సంబంధించి కూడా అసలు ప్రెస్ మీట్ పెట్టిన విధానం కనుక మనం చూసినట్లయితే ఫస్ట్ విజయవాడ, తర్వాత హైదరాబాదు, మళ్ళీ దేశ రాజధాని ఢిల్లీలో పెట్టారు. అంటే దేశవ్యాప్తంగా దానికి సంబంధించి ప్రచారం జరగాలి అనే ఒక విధానం. ఇప్పుడు కూడా సేమ్ అదే తరహాలో కూడా ఇక్కడ ఈ 45 రోజుల పాలనలో ఎటువంటి పరిస్థితులు వచ్చాయి ఆంధ్రప్రదేశ్లో, అదంతా కూడా దేశాన్ని అంటే దేశం మొత్తం తెలిసేలా కూడా పోరాటం చేయాలని, దానికోసం భాగస్వామ్యం కావాలనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోరారు. అయితే ఆయన మాట్లాడినటువంటి మాటలు ఇవన్నీ కూడా మనం చూసాం. ఇప్పటికే రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కేంద్ర మంత్రి అపాయింట్మెంట్ కోరామనేసి కూడా అది రాగానే రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులకు సంబంధించి వివరిస్తామనేసి కూడా చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో హింస పెరుగుతుందని, శాంతి భద్రతలు ఏవైతే ఉన్నాయో అవి పరిరక్షణ టీడీపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందనేసి కూడా చెప్పుకొస్తున్నారు ఆయన. అంతేకాకుండా జగన్ తన పోరాటం భాగస్వామ్యం కావాలని చాలామంది ఏపీలో అన్ని పార్టీలు కూడా ఆహ్వానించడం చర్చనీయాంశంగా మారింది. ఇది ఎలా ఉందంటే రాష్ట్రంలో జరుగుతున్న హత్యలు కావచ్చు, దాడులు కావచ్చు, ఆస్తుల విధ్వంసానికి వ్యతిరేకంగా పార్లమెంటు ఉభయ సభలో వైసీపీ ఎంపీలు గళం విప్పనున్నారు. ఇప్పటికే బడ్జెట్ సమావేశాల ముందు కూడా జరిగినటువంటి భేటీలో వైసీపీ ఫిర్యాదు చేసింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు హత్య రాజకీయాలు చేశారని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలైనటువంటి షర్మిల గారు కూడా విమర్శించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన ఏంటంటే ఇన్ని రోజులు ఎలక్షన్ ముందు సిద్ధం సిద్ధం అని చెప్పేసి సిద్ధం సభలతో ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి 45 రోజులైన అంతే 45 రోజులు అవుతుంది అనుకుంటా దగ్గర దగ్గర. అయితే 45 రోజులకే ఇక్కడ జరిగినటువంటి దాడులు ఈ విధంగా ఉన్నాయి, అసలు మామూలుగా లేవు అని చెప్పేసి, అంటే గురువింద గింజ తన యొక్క కింద ఉన్నటువంటి నలుపును చూసుకోదని ఏదైతే చెప్తూ ఉంటాం సేమ్ ఆ రకంగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన 5 ఏళ్ల పాలనలో ఏం జరిగింది అనేది కూడా ప్రజలంతా చూశారు. దానికి తగ్గట్టుగా ఆయన్ని అంత భారీ మెజార్టీ 151 సీట్లు ఇచ్చినటువంటి ప్రజలు ఇంత ఘోరంగా, అంటే 3 అంకెల్లో హైయెస్ట్ రికార్డుగా ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఏదైతే సీట్లు వచ్చాయో 151, అంత ఘోరంగా ఇక్కడ ఈసారి 2024 ఎన్నికల్లో వైసీపీ ఓడిపోయిందని కూడా మనం చూసాం. అంటే డబల్ డిజిట్కే పరిమితమైంది, అది కూడా ప్రతిపక్ష హోదా లేకుండా పోయింది. అయితే ఈయన ఎప్పుడైతే ఓడిపోయారో ఆటోమేటిక్గా ఇన్ని రోజులు 5 సంవత్సరాల పాటు ఎవరైతే టీడీపీ శ్రేణులు కావచ్చు, ప్రజల్లో అణిచివేసినటువంటి ధోరణి జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉండిందో ప్రజలంతా కూడా చూశారు, అనుభవించారు. కాబట్టి వాళ్ళ ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ పెరిగి నేతలను కూడా నిలదీసి నేతల మీద కూడా ఇళ్ల మీదకి వెళ్ళిపోయి దాడి చేసినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అందుకే ఇటువంటి తరుణంలో ఈయన ఇప్పుడు ఢిల్లీకి వెళ్ళి అక్కడ అందరిని కూడా ఏపీలో జరుగుతున్నటువంటి రాజకీయాలకు సంబంధించి ఏపీలో జరుగుతున్నటువంటి విధ్వంస పాలన అంటూ కూడా దానికి సంబంధించి చెప్పాలనేసి కూడా ఇది చేశారు. అయితే ఇదంతా బాగానే ఉంది, కానీ దీనికి సంబంధించి సొంత చెల్లి అయినటువంటి షర్మిల గారు, అంటే ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలైన షర్మిల గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన విమర్శిస్తున్నారు. ఎందుకు విమర్శిస్తున్నారు అనేది ఇక్కడ చాలా కీలకమైన కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే సొంత చెల్లెలను ఆయన వెన్నుపోటు పొడిచాడనేసి కూడా ఆమె ఆరోపించారు. అది 100% వాస్తవమే కదా. అటు వివేకానందారెడ్డి హత్యకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి తిరుగుతున్నారా? అసలు హంతకులతో ఆయన తిరుగుతున్నారు కానీ అంటే బాబాయ్ హత్య పైన ఏ రోజైనా ఢిల్లీలో ధర్నా ఎందుకు చేయలేదు అనేది కూడా, అంటే సొంత బాబాయ్ చనిపోయినప్పుడు ఆయన హత్యకు గురైనప్పుడు దానికి సంబంధించి ఢిల్లీలో దీని మీద ఎందుకు ధర్నా చేయలేదు, అసెంబ్లీలో ఉండకుండా ఏం చేస్తారు, వినుకొండ హత్య అనేది కూడా వ్యక్తిగతంగా జరిగిందని, అది రాజకీయ హత్య కాదంటూ కూడా పక్కాగా ఆ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నేతలు చెప్తున్నారు. అసలు రాష్ట్రానికి సంబంధం లేనటువంటి, రాష్ట్ర రాజకీయాలకు సంబంధం లేనటువంటి వ్యక్తి అంటే ఏం జరిగినా అది రాష్ట్ర ప్రభుత్వం చేసిందే అన్న ఒక ధోరణిలో ప్రవర్తిస్తున్నారనేసి కూడా ఇక్కడ షర్మిల గారు చెప్తున్నారు. అంటే రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొచ్చే బాధ్యతలు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారే తీసుకోవాలంటూ కూడా చెప్పుకొచ్చారనమాట షర్మిల గారు. అంటే రెండు రకాల విషయాల మీద ప్రత్యేకంగా ఎక్కువ ఆమె డిస్కస్ చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి రెండు విషయాలు. ఒకటేంటంటే మీ పాలనలో ఎలా ఉండేది, అలాగే మీ పాలనలో ప్రజలు ఏ విధంగా కష్టాలు పడ్డారు, మీ పాలనలో ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి దుర్మార్గపు పాలన నడుస్తుందని చెప్పుకున్నటువంటి మీరు సొంత చెల్లెలకి ఏమి చేయలే, సొంత బాబాయ్ చనిపోతే దాని మీద ఏ రోజు ఢిల్లీకి వెళ్ళి అక్కడ ధర్నాలు గిర్నాలు ఏం చేయలే. ఇప్పుడు మీకు మీ పాలనకి విసిగినటువంటి ప్రజలు మిమ్మల్ని ఓడించిన తర్వాత మీ పైన వాళ్ళ యొక్క ఫ్రస్ట్రేషను, అది ఆమె చెప్పలేదు కానీ కొంత ఆటోమేటిక్గా మనం కూడా ఒక సామెత ఉంటుంది, పిల్లినైనా సరే గదిలో పెట్టి బంధించి కొడితే అది పులిలాగా ప్రవర్తిస్తుంది అనేసి కూడా మనం ఒక సామెత ఉంటుంది. సేమ్ ఆ విధంగా ఏంటంటే ప్రజలు కూడా విసిగిపోయారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అంత ఘోర ఓటమి చవిచూశారు కూడా. లేకపోతే ప్రతిపక్ష హోదా లేకుండా కూడా పోయింది. అయితే ఇప్పుడు ఆయన చేయాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే నేను మోదీని అలాగే అమిత్ షాని వీళ్ళందరినీ కూడా అపాయింట్మెంట్ అడిగారు. వెంటనే వారికి కూడా మేము తెలియజేస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఆయన చేయాల్సింది ఆటోమేటిక్గా గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు బీజేపీకే సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఆయనకి న్యాయం జరగాలి, అది మంచి జరగాలంటే ఆయన చేయాల్సినటువంటి బాధ్యత ఏంటంటే ఆటోమేటిక్గా బీజేపీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలు అంటే కాంగ్రెస్ లాంటి పార్టీలతో జతకట్టి అక్కడ ఢిల్లీలో దీనికి సంబంధించి ఇష్యూని రేస్ చేస్తే బాగుంటుందని కూడా నాకు అభిప్రాయం. కాకపోతే ఏం చేస్తారు, ఏమి అసలు ఇది ఎన్ని పార్టీలు అక్కడ ఏకమవుతాయనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. ఏకమవుతాయా లేదా కేవలం వైసీపీ ఒకటే అక్కడికి వెళ్ళి చేసేసి వస్తుందా, అసలు మోడీ గారు అపాయింట్మెంట్ ఇస్తారా లేదా హోంమంత్రి అమిత్ షా గారు అపాయింట్మెంట్ ఇస్తారా లేదా కూడా చూడాలి. కాబట్టి అది దానికి సంబంధించి కూడా మనకు ఇంకో 2 రోజుల్లో పూర్తి సమాచారం కూడా దానికి సంబంధించి కూడా మనం తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఇప్పుడు ప్రత్యేక హోదా తెస్తానని, కేంద్రం మెడలు వంచి తెస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ రకంగా అయితే ప్రయత్నం చేయలేదు కాబట్టి దాన్ని పక్కన పెట్టేశారు. సరే, ఇప్పుడు ఆ బాధ్యతలు చంద్రబాబు నాయుడు గారే తీసుకొని దాన్ని పూర్తి చేయాలని, ఇప్పుడు వర్షాలతో నష్టపోయినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పరిహారం అందించాలని కూడా షర్మిల గారు ఇక్కడ కోరుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మాటలపైన ప్రతి మాటలపైన కూడా షర్మిల గారు రియాక్ట్ అవ్వడం, దానికి కౌంటర్లు వేయడం అనేది కూడా మనం నిత్యం చూస్తూనే ఉన్నాం. సరే, ఇప్పుడు ఆమె చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ఏదైతే ఉద్దేశంతో ఢిల్లీలో మేము నిరసన తెలియజేస్తామంటున్నారో ఆయనకి మద్దతుగా ఏ ఏ పార్టీలు రావచ్చు అనేది కూడా మీకు ఏమైనా అనిపిస్తే కామెంట్ చేయండి. అలాగే షర్మిల గారు చేసినటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అంటే సొంత చెల్లెలను పట్టించుకోలేదు, వెన్నుపోటు పొడిచారు, బాబాయిని హత్య చేసిన వారిపైన వాళ్ళతోనే తిరుగుతున్నారు. ఇప్పుడు బాబాయి హత్య జరిగిన దానికి సంబంధించి ఆయన్ని ఎవరైతే చంపారో వాళ్ళకి సంబంధించి ఒకసారైనా ఢిల్లీలో ఎందుకు ధర్నాలు చేయలేదు, ఇలాంటి వ్యాఖ్యలు ఏవైతే చేశారో దానిపైన కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak tv ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.